దానివల్ల ఈ చేనులలో పోయే వాళ్ళందరూ కూడా, పత్తి ఏరుకునే వాళ్ళందరూ భయపడుతూ ఉన్నారు. దానికోసం మేము ఇప్పుడు డిఎఫ్ఓ గారితో మాట్లాడాం, పైన నిన్న కన్జర్వేటర్ గారు కూడా మాట్లాడారు. దానికి కావాల్సిన ప్రికాషన్స్ తీసుకుంటున్నాము. ఈ పత్తి ఏరుకునే వరకు రైతులందరికీ అండగా మేము నిలబడతామని ఈరోజు మనకి కొండపల్లి చుట్టూ 60 మందిని వాళ్ళు ఏర్పాటు చేసి ఆ 60 మందితో వీళ్ళు రక్షణ కల్పించారు. ఆ రకంగా వీళ్ళు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చేయాల్సినంత చేస్తూ ఉంది. మేము కూడా మా సర్పంచ్కి ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నాం, ప్రికాషన్స్ తీసుకోండి. మా 10-10 మంది కలిసి వెళ్దాం. మనం పత్తి చేనుకి వెళ్ళిన వాళ్ళు 10 మంది కలిసి వెళ్ళండి, ఏదైనా డప్పులు అట్లాంటివి పట్టుకుని వెళ్ళండి. మరి ఈ పులిని ఐడెంటిఫై చేసి పట్టుకునే వరకు కొంత సమయం పట్టేటట్టుంది. మనకు చూస్తే పత్తి 20 రోజులు, నెల రోజుల వరకు పత్తి తీసుకోవాల్సిన అవసరం ఉంది. మనకి పత్తి ఏరుకోవాల్సిన అవసరం మనకుంది, పులిని పట్టుకునే పనిలో వాళ్ళు ఉన్నారు. అయితే ఈ రెండింటి మధ్యలో మళ్ళీ ఇంకెవరికి ఇబ్బంది కాకూడదని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ రకంగా అందరికీ మా సర్పంచ్లు, మా ప్రజాప్రతినిధులు కూడా ప్రికాషన్ ఇస్తూ ఉన్నాం. ఏది ఏమైనా కూడా ఈ పులి నుంచి ప్రజలకు రక్షణ కల్పించే బాధ్యత ప్రభుత్వానికి, అటవీ శాఖది, ప్రజాప్రతినిధులకు మాది కూడా కాబట్టి మేము తప్పకుండా చేస్తాం. అయితే ఇప్పుడు 5 లక్షల రూపాయలు వారికి ఇవ్వడం జరిగింది. నేను ఇంకొక 10 లక్షలు ఇవ్వమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను విన్నవించుకుంటా ఉన్నాను. 2-3 రోజుల పోయి కలిసి ముఖ్యమంత్రి గారికి నేను ఇక్కడ ఉన్న పేదరికం, గిరిజన బిడ్డలు మరి మరణించడం జరిగింది. మరి మనం చూస్తే విఘ్నేష్ అనే స్వయం విఘ్నేష్ అయితే ఉన్నాడో అతను చేతికి అందొచ్చిన పిల్లడు, చక్కటి చదువుకున్న పిల్లడు, అతన్ని పులి చంపేసింది. ఆ కుటుంబం దిక్కులో కూడా పోయింది. అతని తండ్రికి వాచర్ ఉద్యోగం ఇచ్చాం, ఫారెస్ట్ వాచర్ ఉద్యోగం ఇప్పించాం. ఇక్కడ కూడా ఈ పిల్లడికి వీళ్ళ కొడుకు ఎవరైతే ఉన్నారో ఆ కొడుకు వాచర్ ఉద్యోగం ఇప్పించే దానికి డిఎఫ్ఓ గారు మాట ఇచ్చారు. వాళ్ళ కుటుంబాన్ని ఆదుకుంటాం. ఈ ముఖ్యమంత్రి గారిని కలిసిన తర్వాత ఇప్పుడు ఇచ్చిన 5 లక్షలు కాకుండా ఇంకా కొంత అమౌంట్ మాత్రం వీళ్ళకి ఇప్పించి ఏర్పాటు చేస్తాం. ఆ బాధ్యత నేను తీసుకుంటున్నాను. తప్పకుండా ఆ కుటుంబాన్ని మేము ఆదుకుంటాం. ఈ భవిష్యత్తులో ఇటువంటి సంఘటన జరగకుండా ప్రభుత్వ పరంగా ఏం చేయాలో అవన్నీ మేము చేస్తాం.